Visakha steel plant, ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంటు దాదాపు వేల మంది వీరోచిత పోరాట ప్రతిమే ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్. గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం ఈ యొక్క కూటమిగా ఉన్నప్పుడు, అప్పుడు నష్టాలు ఉన్నప్పుడు కూడా గట్టెక్కించి అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈనాడు కూటమి ప్రభుత్వంలో ఏదైతే విశాఖ ఉక్కు కర్మాగారం నష్టాల్లో కూరుకుపోయిందో వాటిని కేంద్ర మంత్రులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఎంపీలు కేంద్ర మంత్రులుగా కేంద్రంలో ఉన్నారో, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉక్కు కర్మాగారాన్ని ఆర్థిక వ్యవస్థ నుంచి నష్టాల నుంచి బయటకు తీసుకోవాలని ఒక మంచి ఆలోచనతో చంద్రబాబు గారి కృషితో ఉక్కు కర్మాగారానికి ఆర్థిక భరోసా. ఈ యొక్క భరోసా అంతా ఇంత కాదు, దాదాపు 11,440 కోట్ల రూపాయలతో కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. గతంలో ఈ యొక్క ఉక్కు కర్మాగారానికి అనేక ప్రభుత్వాలు ప్రైవేటీకరణం చేయాలని చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రతిసారి కూడా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు కాపాడటం, ఈ యొక్క ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ కానీయకుండా కాపాడినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. గత ప్రభుత్వ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు ఢిల్లీ పర్యటన చేసినా నా సిబిఐ కేసులు, నా ఈడీ కేసులతో నన్ను విముక్తి కల్పించండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మీ ఇష్టానికి వాడుకోండి, ఆర్థిక వ్యవస్థల్ని నాశనం చేసేసేయండి, అభివృద్ధి సంక్షేమం అనే మాటే లేకుండా చేసుకోండి, మీ ఇష్టాన్ని ఏమైనా చేసుకోండి, నా సొంత వనరులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని మాఫీ చేయండి అని చెప్పేసి ఎన్నిసార్లు కేంద్రానికి పోయినా కూడా సాష్టాంగ నమస్కారం పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి తీసుకొని వస్తే, ఈనాడు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు కేంద్రం దగ్గరికి వెళ్ళినా ప్రతిసారి కూడా ఒక శుభవార్త తీసుకునే వస్తూ ఉన్నారు. అమరావతి రాజధానికి 25,000 కోట్లు తీసుకురావటం, రైల్వే జోన్లు తీసుకురావటం, అభివృద్ధి సంక్షేమానికి ఫండ్ తీసుకురావటం, జిఎస్టీ రూపాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సినటువంటి వనరులు తీసుకురావటం, ఈనాడు విశాఖ స్టీల్ ప్లాంట్కి దాదాపు 11,440 కోట్ల రూపాయల ఆర్థిక సాయాన్ని తీసుకురావటం ఒక ఘనతగానే చెప్పుకోవచ్చు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఆర్థిక పరిస్థితి, ఆర్థిక పరిస్థితుల్లో ఉంటే ఆనాడు కాపాడింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆర్థిక పరిస్థితి నుంచి బయట తీస్తుంది కూడా చంద్రబాబు నాయుడు. ఇదే కాదు, యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే కంపెనీలు ఉన్నాయో, ఏదైతే కొత్త కంపెనీలు రావాల్సి ఉన్నాయో వీటన్నిటిని తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో ఒక అగ్రగామి రాష్ట్రంగా తీర్చేటటువంటి నాయకుడు. ఆ నమ్మకం ఉంది కాబట్టే ప్రజలు కూడా ఇంత పెద్ద మ్యాండేట్ ఇచ్చి గెలిపించడం జరిగింది.